Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. దేవుడే దిగివస్తే కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దైవాన్ని నమ్మే ప్రతి ఒక్కరికి ఆ దైవం వెన్నంటి ఉంటారు అనేటువంటి నిదర్శనాలు వాళ్ళ జీవితంలో చాలా ఉంటాయి. వాటన్నింటినీ చర్చించుకునేటువంటి కార్యక్రమమే దేవుడే దిగివస్తే. అనేక సందేహాల నివృత్తితో పాటుగా అనేక అనుభూతుల్ని మనతో పంచేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సైకాలజిస్ట్ యమునా పాఠక్ గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. అలాగే చూస్తున్నటువంటి ప్రేక్షకులు కూడా పైన స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేసి మీ అనుభూతుల్ని మాత్రమే పంచుకోండి. నమస్తే అండి, కార్యక్రమానికి స్వాగతం అండి.
నమస్తే.
ప్రతిసారి కూడా చక్కనైన అనుభూతి మాతో చెప్తూ ఉంటారు. ఈసారి ఏ అనుభూతిని పంచుకోబోతున్నారు?
ముందుగా మన hindu dharmam ప్రేక్షకులకి నమస్సుమాంజలి. ఎప్పటిలాగానే సంతోషి గారు, మనం ఈ కార్యక్రమం ద్వారా అటు భక్తులకు ఉండే అనుభూతులు, అలాగే నాకు నా జీవన ఈ యొక్క జర్నీలో నాకు కలిగిన అనేక అనేక మధురాతి అనుభూతులు, ఆధ్యాత్మిక అనుభూతులు కూడా పంచుకునే ఒక వేదిక మన దేవుడే దిగొస్తే. ఇందులో భాగంగా ఈరోజు ఈ వారం ఆ పుణ్యక్షేత్రాలకు సందర్శన అంటే చాలా చాలా ఇష్టం. సో అలాగే యూజువల్గా కూడా శ్రావణ మాసంలో ఎక్కువ ట్రావెల్ చేస్తూ ఉంటాం మేము. శ్రావణ మాసం అంటే శ్రావణ మాసంలో బాగా వర్షాలు అవి పడుతూ ఉంటాయి. బట్ జూలై, ఆగస్టు ఆ టైంలో కూడా మేము వెళ్తూ ఉంటాము. కార్తీక మాసంలో కూడా విశేషంగా ట్రావెల్ చేస్తూ ఉంటాం. అంటే ఈ మంత్స్ ఎక్కువ పెట్టుకుంటూ ఉంటాం శ్రావణ మాసం, కార్తీక మాసంలో. అలానే ఒక సందర్భంలో ఒకరోజు మేము అటు కర్ణాటక వైపు ట్రావెల్ స్టార్ట్ చేసాం. కర్ణాటకలో కూడా అద్భుతమైన ఆలయాలండి. ఎంత పురాతనమైన ఆలయాలంటే త్రేతాయుగం నాటివి, ద్వాపరయుగం నాటివి, అంటే కొన్ని వేల సంవత్సరాల కిందట అప్పుడున్న ప్రాశస్త్యం, తర్వాత కాలక్రమేణా అనేక అనేక రాజులు వాటిని మళ్ళీ పునర్నిర్మించిన ఇట్లాంటివన్నీ కూడా మనం అద్భుతమైన ఆర్కిటెక్చర్, తర్వాత అక్కడ స్థల పురాణాలను కూడా మనం చూస్తూ ఉంటే చాలా అద్భుతమైన పురాణాలు అవి ఉంటాయి. అందులో భాగంగా మేము కర్ణాటక వెళ్తున్నప్పుడు మేము గోకర్ణ వెళ్ళాలని నిశ్చయించుకున్నాం. గోకర్ణ పేరు వినే ఉంటారు మీరు. సో అది చక్కటి అద్భుతమైన పుణ్యక్షేత్రం, స్వామివారి శైవక్షేత్రం. గోకర్ణ వెళ్ళే తరుణంలో దానికంటే ముందు ఒక స్ట్రెచ్, అంటే ఆల్రెడీ గోకర్ణ వెళ్తే కనీసం ఒక రోజంతా మనం స్పెండ్ చేయాలి అక్కడ. ఆ చుట్టుపక్కల కూడా చాలా వరకు ఆలయాలు ఉంటాయి. సో మేము దానికంటే ముందు కూడా మళ్ళీ ఇంకొక వేరే స్టేట్ కూడా మేము వెళ్తున్నాం, మహారాష్ట్ర వైపు వెళ్ళిపోవాలి. అంటే ఒక రూట్ ప్లాన్ వేసుకొని ఒక 2-3 రాష్ట్రాలలో ఉన్న అవన్నీ వేసుకుంటూ ఒక స్కెడ్యూల్ ప్రకారంగా చూసుకుంటూ వెళ్ళిపోవాలనే ఒక ఆలోచనలో మార్గ మధ్యలో కొద్దిగా రోడ్స్ అవి కొంచెం వర్షాలు అవి కొద్దిగా ఇబ్బంది పడ్డాం. సరే కాసేపు ఆగిపోయాం. బట్ ఏంటంటే వీళ్ళు మనం చెప్పిన టైంలోనే మనం ఇంకొక ఆ డెస్టినేషన్కి మహారాష్ట్ర వెళ్ళిపోవాలి కాబట్టి మనం ఇక్కడ ఇదంతా దాటి వెళ్ళిపోవాలని ఒక ఆలోచనలో వీళ్ళు ఉన్నారు మా వాళ్ళందరూ. సో ఫస్ట్ మేము వెళ్ళింది మురుడేశ్వర ఆలయం. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద శివుడి యొక్క ఆకారంతో ఉన్న రూపం స్వామివారిది. ప్రపంచంలోనే రెండో అతిపెద్ద శివుడి యొక్క ప్రతిమ ఉంటుంది. చాలా పెద్దది, చాలా పెద్దది. అండ్ ఈవెన్ ఈ ఆలయ గోపురం కూడా probably this the only temple which has a lift, almost 20 floors. గోపురం కూడా చాలా అద్భుతంగా ఎంత సిమెట్రిక్గా ఉంటుందంటే, ఎంత అద్భుతంగా ఉంటుందంటే అట్లా అలా కనబడుతుంది, ఆకాశాన్ని అంటినట్టుగా కనపడుతూ ఉంటుంది గోపురం కూడా. చాలా అసలు జీవితంలో ఎవరైనా కూడా ఈ ఆలయాలు ఒక్కసారైనా దర్శించాలి. It's a life time experience. So మేము ఈ ఫాస్ట్గానే వెళ్తున్నాం, అన్ని చోట్ల దర్శనం చేసుకుంటూ వెళ్తున్నాం, కానీ ఈవినింగ్ అయిపోయింది. యూజువల్గా నేనేంటంటే ఎక్కడైనా వెళ్ళినప్పుడు పొద్దున దర్శనాలు చేసుకున్న తర్వాత మళ్ళీ బ్రేక్ తీసుకొని సాయంత్రం కూడా మళ్ళీ ఒకసారి తలార స్నానం చేసుకొని స్వామి గుడికి వెళ్తాం. ఆ రోజు మాకు ఎక్కడ ఆగే పరిస్థితే లేదు. అవి నా సెంటిమెంట్స్. సో నేను వెళ్తున్నప్పుడే అనుకున్నాను, తర్వాత మళ్ళీ మురుడేశ్వర్ వెళ్తున్నాము, తర్వాత ఇక్కడ అయిపోగానే గోకర్ణ కూడా మనం వెళ్ళాలి, సమయం అయిపోతుంది because of certain congestion, traffic congestion, ghat sections ఇవన్నీ కూడా. కానీ ఖచ్చితంగా ఆ రోజు తిథి ఉన్నది, ఒక పర్టికులర్ విశేషమైన తిథి ఉంది, ఆ తిథిలో స్వామివారి దర్శనం చేసుకోవాలి. So because of certain issues మురుడేశ్వర్లోనే ఆగిపోతామా అనిపించింది. ఇంకొకటి మరీ ముఖ్యంగా గోకర్ణ వెళ్తున్నానంటే నేను మళ్ళీ చక్కగా తలార స్నానం చేయాలి, స్వామివారిని అలాగే దర్శనం చేసుకోవాలని ఒక ఆలోచన ఉండింది. మా వాళ్ళు అంటారు, నీకు బాగా చాదస్తం ఎక్కువైపోయింది, ఎలా ఉంటుంది, మనం మళ్ళీ ఇంకొక చోటుకి కూడా వెళ్ళాలి, సో we have to, మన జర్నీ ఎక్కడ బ్రేక్ చేయట్లేదు, మనం వెళ్ళిపోతున్నాం. సో మొత్తానికి మురుడేశ్వరం చేరుకున్నాము, స్వామివారి దర్శనం చేసుకున్నాము. అసలు ఆ సముద్రం తీరంలో ఉంటుందండి, అసలు ఎంత బాగుంటుందంటే చాలా మెడిటేటివ్గా ఉంటుంది.
అవును.
సో ఆ స్వామివారి మురుడేశ్వర దర్శనం మేమందరం చేసుకున్నాం. దర్శనం చేసుకొని ఇలా జస్ట్ మెయిన్ పెద్ద ఎంట్రన్స్ బయటకు వస్తున్నాం మేము అడుగులు వేసుకుంటూ. మీరు నమ్ముతారా, మనుషులు ఎగిరిపోయేంత గాలి, అసలు మనుషులు ఎగిరిపోతే ఎంత అంటే పెద్ద పెద్ద పోల్స్ పడిపోతా ఉన్నాయి. ఒక్కసారిగా అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న వాతావరణం ఒక్కసారిగా విపరీతమైన గాలి, వర్షం. ఎంత వర్షం అంటే ఆ మెయిన్ ఎంట్రన్స్కి మా వెహికల్ పార్క్ చేసుకున్న దానికి హార్డ్లీ ఫ్యూ మినిట్స్ అనమాట. అప్పటి వరకు వర్షం లేదు, ఒక డ్రాప్ వర్షం లేదు, ఏమీ లేదు. సో ఇంకొకటి ఏంటంటే మనసులో గోకర్ణ కూడా ఇవాళ దర్శనం చేసుకోవాలి అని దగ్గరే ఉంటుంది, కొద్ది సమయం జర్నీయే, కానీ ఎలా డిజైన్ అవుతాయా అనిపిస్తుంది. నేను మనసులో ఏమనుకున్నాను, నేను చక్కగా తలారా స్నానం చేసి వెళ్ళాలి గోకర్ణకు వెళ్తున్నప్పుడు, కానీ ఇవాళ దర్శనం చేసుకోవాలి, ఇవాళ గాలి వాన.
ఉన్న వాళ్ళందరికీ భయం వేసింది అలాంటి ఒక పరిస్థితి. కానీ నాకు మాత్రం ఎక్కడో ఏదో ఒక తెలియని ఆనందం, నాకు నేనే నవ్వుతున్నాను, నాకు నేనే కళ్ళ నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఏంటంటే ఆ ఎంట్రన్స్ నుంచి బయటకు వస్తూ స్వామివారి ఆలయానికి వెళ్తున్నాం కదా, నేను చక్కగా తలారా స్నానం చేసి స్వామివారి దర్శనం చేసుకుంటానన్నాను. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న వాతావరణం ఒక్కసారిగా గాలి విపరీతమైన కుండపోత అంటారు కదా, వర్షం ఏదో కొలాయి తిప్పినట్టుగా టోటల్గా ట్యాప్ తిప్పితే ఎట్లా ఫోర్స్ఫుల్గా వాటర్ వస్తుందో, అంటే మేము కొన్ని అడుగులు వేస్తే మా కారు అక్కడే ఉన్నది, దగ్గరగా కారు లోపలే ఉన్నదన్నమాట. కొన్ని అడుగులు, కానీ ఆ కొద్ది మేము నడుస్తున్న టైంలో అంత వర్షం పడింది. వేరే ఆపర్చునిటీ లేదు వెనక్కి వెళ్ళడానికి కూడా, అంటే ఆ వర్షాన్ని నుంచి తప్పించుకునే ఆపర్చునిటీ లేదు. సో ముందుకే వెళ్ళాలి. సో పూర్తిగా తలారా స్నానం చేసినట్టు స్నానం మొత్తం పూర్తిగా మొత్తం అంతా కూడా వర్షం తడిసిపోయాము. సో అప్పుడు వీళ్ళందరూ ఏంటి నువ్వు రా, ఎందుకంత సైలెంట్గా అంతలాగా నువ్వు నీకు నువ్వే ఆనందపడుతున్నావు, నీకు అన్ని కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి అంటే, మనసులో ఉన్న కోరిక ఏంటి, స్వామివారి దర్శనం చేసుకుంటే చక్కగా నేను అలా వెళ్ళి చేయాలనుకున్నాను. సో స్వామివారు ఇక్కడే నాకు ఇలాగే అయిపోయింది. సో అలాగే ఆ తడి బట్టలతోనే అలాగే వెళ్ళిపోయాం. అక్కడి నుంచి ప్రయాణం స్టార్ట్ చేస్తే వర్షం నిజంగా ఆగలేదు కాసేపు అంతా కూడా. కొద్దిపాటి ఆ టైం వరకు బాగా పడిందండి, ఒక 10 నిమిషాలు అసలు ఆగలేదు, ఆగకుండా 10 నిమిషాలు బాగా పడింది, తడిసిపోయాం పూర్తిగా. కారు ఎక్కి ఒక 2 కిలోమీటర్లు కూడా వెళ్ళామో లేదో ఒక్క డ్రాప్ ఎక్కడ వాటర్ లేదండి. వర్షం, ట్రేసెస్ ఆఫ్ వర్షం లేదు అసలు. మీరు నమ్ముతారా? ఆ కొద్దిపాటే ఆ కారు ఎక్కి ఆ 10 నిమిషాలు అసలు కాసేపు ఆగాలన్నా లేదనమాట, అంతటి ఇది. కానీ మళ్ళీ కొద్ది సమయం మేము దూరంగా వెళితే వర్షం లేదు, అసలు ఏమీ లేదు, కనీసం దాని ట్రేసెస్ కూడా లేదు ఒక 2 కిలోమీటర్ డిస్టెన్స్లోని. ఇది ఆశ్చర్యం అంటారా కాదంటారా? నాకు అప్పుడు అనిపించింది, ఓహో అటు వెళ్తున్నప్పుడు స్వామివారి మనసులో అలా అనుకున్నాను, స్వామి తండ్రి నీ దర్శనం నేను ఇలా చేసుకోవాలనుకున్నాను కాబట్టి ఇలా అంటే ఎలా సాధ్యం ఇలాంటివన్నీ, నిజంగా నాకైతే చాలా ఆశ్చర్యం. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆ దారిలో అడుగడుగునా పరీక్షే. ఎందుకంటే గుడి సమయం అప్పటికే సాయంత్రం అయిపోతుంది, లేట్ ఈవినింగ్ అయిపోయింది, 8:30 9 లోపల గుడి కూడా క్లోజ్ చేసేస్తారు, గుడి ఉండదు. సో అక్కడ ఇదంతా అయిపోయి ఇంత కష్టపడి వెళ్తున్నా చాలా కొద్దిగా కంజెషను ట్రావెల్ అంతా కూడా ఇది ఉన్నప్పటికీ కూడా టెన్షన్ పెరిగిపోతూ ఉంది. ఎందుకంటే ఆ తిథిలోనే స్వామివారి దర్శనం చేసుకోవాలి అని, తిథి ఇంకా ఉన్నది, చేసుకుంటానా చేసుకోలేనా అని. ఒకటైతే ఫుల్ఫిల్ అయిపోయింది, ఎలా అయితే దర్శనం చేసుకోవాలనుకున్నానో అదైతే అయిపోయింది. కానీ స్వామివారి దర్శనం అవుతుందా లేదా, గుడి మూసేస్తారు. ఎందుకంటే మాకు చాలామంది ఒక దగ్గర ఆగినప్పుడు టెంపుల్ టైమింగ్స్ కనుక్కున్నప్పుడు కూడా మీరు వెళ్ళినా వేస్ట్ ఆ టైంలో. ఇక్కడ కండిషన్ ఏంటంటే ఇక్కడ ఈ రోజు ఇక్కడ దర్శనం చేసుకోలేకపోతే మేమైతే వేరే చోటుకి వెళ్ళిపోవాలి. సో మేము ఆగడానికి కూడా లేదు. సో we cannot halt. ఆగినా నెక్స్ట్ డే దర్శనం చేసుకోవచ్చు, పోనీ ఈ తిథి నేను మిస్ అయ్యానన్నా కూడా కనీసం స్వామివారి దర్శనం అవుతుంది అని. కానీ అది కూడా లేదు కదా ఆపర్చునిటీ, ఎందుకంటే మేము వెళ్ళిపోవాలి కాబట్టి.
సో మనసులో అంతా కూడా ఏంటి ఆ శివయ్య నాకు దర్శనం ఇవ్వడా అని ఒక మనలో మనం అనుకుంటాం కదా. Because we consider దేవుడు మనలో ఒక పార్ట్, మనలో ఒక భాగం, మన తల్లి తండ్రి దైవం అంతా ఆయనే అన్నప్పుడు మనం ఆయనతో ఒక సెల్ఫ్ టాక్ అనమాట నాకు, అయ్యా తండ్రి నీ దర్శనం ఇవ్వవా నువ్వు అని. సో ఆ ఒక్క వేదన, మనోవేదన కూడా మనసులో ఉండి స్వామివారి దర్శనం అవుతుందా లేదా అని ఒక భావన. కానీ మిగతా వాళ్ళు ఎవరు చెప్పినా ఆయన టెంపుల్ ఖచ్చితంగా మూసేస్తారు మీరు వెళ్ళే టైంకి అంటే, అయినా కూడా ఎక్కడో ఒక ఆత్మవిశ్వాసం, ఒక నమ్మకం, ప్రగాఢ విశ్వాసం ఏంటంటే తప్పకుండా స్వామివారి దర్శనం జరుగుతుంది అని. సో వీళ్ళందరూ సరే నీ మాట కాదనకుండా మనం వెళ్దామని మేము వెళ్ళాం కూడా. మీరు ఎంత అద్భుతం అంటే సెకండ్ డోర్ ఇట్లా వేస్తున్నారు, స్వామివారికి సాయంత్రం పూట ఆరతిస్తారండి. ఆరతిచ్చి ప్రసాదం నైవేద్యం నివేదన చేసి దాని తర్వాత క్లోజ్ చేస్తారు. ఎగ్జాక్ట్గా స్వామివారికి ఆరతి ఏదైతే ఆ పూజా ప్రక్రియ జరుగుతుందో ఆ టైంలోకి ఎగ్జాక్ట్గా రీచ్ అయ్యాం. గుళ్ళో ఎవరు లేరు, మ్యాక్సిమం అందరు వెళ్ళిపోయారు. ఎవరైతే ప్రధాన అర్చకులు ఉంటారో స్వామివారికి ఆరతి అది ఇచ్చి మనం చూసారో నైవేద్యం పెట్టి చేస్తారు. జస్ట్ ఆ టైంలో అలా వెళ్ళాము, గుడి డోర్ కొంచెం ఓపెనే ఉంది, మేము వెళ్ళిపోయాం. వెళ్ళిన తర్వాత రండి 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 స్వామివారికి ఆరతిస్తున్నారు రండి అని. సో మీరు నమ్మరు అసలు, బడబడా అలా కళ్ళ నీళ్ళు కారిపోతూ ఉన్నాయన్నమాట. ఏంటంటే గుడి ముయ్యలేదు ఇంకా, వాళ్ళ మాట నమ్మి ఉండి ఆగిపోయి ఉంటే వెళ్ళేవాళ్ళం కాదు. సో అలాగ స్వామివారు గోకర్ణలో ఆ మహాపుణ్యక్షేత్రంలో, ఆ శైవక్షేత్రంలో సాక్షాత్తు శివయ్య ఇక్కడే ఉన్నాడా అని ఆ లోపలికి వెళ్ళగానే స్వామివారికి చక్కగా ఆరతి, మనస్ఫూర్తిగా స్వామివారికి కన్నులారా స్వామివారి ఆరతి చూసుకున్నాం. దాని తర్వాత ప్రసాదాలు మాకు ఇచ్చారు. ఇంతకంటే ఏమన్నా అదృష్టం ఉందా అనిపించింది నిజంగా. ఈ గోకర్ణ ఈ క్షేత్రం ఇప్పటిది కాదండి, ఆల్మోస్ట్ మనకి త్రేతాయుగం నాటిది అని చెప్తారు. ఎందుకంటే ఈ గోకర్ణలో ఉన్నది సాక్షాత్తు శివుడి ఆత్మలింగం అని చెప్తారు. అందుకే దీన్ని భూ కైలాస్ అని కూడా అనే ఒక, అంటే సాక్షాత్తు ఆత్మలింగం అంటే శివుడు ఉన్నట్టే ఆ క్షేత్రంలో. సో ఈ ఆత్మలింగాన్ని రావణాసురుడు తపస్సు చేసి శివుడు దగ్గర వరం పొంది సాక్షాత్తు శివయ్య ఒక ఆత్మలింగాన్ని తీసుకొస్తాడనమాట భూమి మీదకి. ఎక్కడ ప్రతిష్ఠించడానికి తీసుకొస్తాడు యాక్చువల్గా? ఆయన స్వామివారి యొక్క ఆత్మలింగము శ్రీలంకలో, అంటే తన ఒక లంకలో ప్రతిష్ఠించడానికి తీసుకెళ్తాడనమాట. ఆ తీసుకెళ్లే మార్గ మధ్యలోనే మరి స్వామివారి ఆత్మలింగం అంటే సాక్షాత్తు శివయ్య, శివగణమంతా ఉన్నట్టే. ఎందుకంటే ఆత్మలింగం అంటే సాక్షాత్తు స్వామి ఆ తండ్రి ఉన్నట్టే. కాబట్టి ఇది మంచి పరిణామం కాదు. కాబట్టి దేవతలందరూ వేడుకుంటే అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆయన ఒక మాయతో, ఎందుకంటే రావణాసురుడుకు, ఎందుకంటే ఆయన సంధ్య టైంలో ఏంటంటే తప్పకుండా సంధ్యవార్చే పరిస్థితి ఉంటే ఎక్కడున్నా కూడా ముందు ఆ ప్రక్రియ చేస్తాడు. సో దేవతలందరూ శ్రీ మహావిష్ణువుని ఆయనను ప్రార్థించగా అప్పుడు ఆయన ఒక విష్ణు మాయతో సూర్యాస్తమయ్యేట్టుగా ఆయన చేస్తాడు. సో సూర్యాస్తమైనప్పుడు తప్పకుండా సంధ్య ఇచ్చేసుకోవాలని వెళ్ళాలి కదా రావణాసురుడు. కాబట్టి చూస్తూ ఉన్నప్పుడు ఒక చిన్న బాలకుడి రూపంలో వినాయక స్వామి వస్తాడట. మరి ఇది ప్రేరేపించింది ఎవరు? నారదముని. ఎందుకంటే ఏదైనా లోక కళ్యాణం కోసం నారదముని వారు అనేక అనేక ఇవి చేస్తుంటారు కాబట్టి అందులో భాగంగా వినాయకుడికి చెప్తాడట, మీ నాన్నగారిని ఆత్మలింగం వెళ్ళిపోతే రేపొద్దున అంతా కూడా శివగణంతో సహా శివయ్య అక్కడే ఉండాల్సి వస్తుంది లంకలో, కాబట్టి ఇది మంచి పరిణామం కాదు, కాబట్టి ఇది ఒక ప్రక్రియ ఆపాలి అన్నప్పుడు వినాయక స్వామి చిన్న బాలుడి రూపంలో అక్కడ కనబడితే అప్పుడు, ఎందుకంటే ఒక శివుడు చెప్తాడు ఆత్మలింగానికి ఎక్కువ అట్రాక్షన్, ఈ మ్యాగ్నెటిక్ ఇది పుల్ ఎక్కువ ఉంటుంది. సో ఎక్కడైతే మీరు భూమికి దగ్గరగా వెళ్తున్నప్పుడు దానికి ఒక గ్రావిటేషనల్ ఫోర్స్ వల్ల అది అక్కడే ఉండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎక్కడా దీన్ని నువ్వు లంకకి వెళ్ళేంత వరకు దీన్ని ఎక్కడా కూడా పెట్టద్దు అంటాడు స్వామి. సో అందుకని ఏం చేస్తాడు, కాబట్టి సూర్యాస్తమయం టైం అయింది కాబట్టి రావణాసురుడు ఆ ఒక్క ఆత్మలింగాన్ని ఆ బాలకుడికి ఇచ్చి, నాయనా దీన్ని పరిరక్షించు, ఎక్కడా కూడా దీన్ని పొరపాటున కూడా కింద పెట్టద్దు అంటాడు. ఇప్పుడు వినాయక స్వామి ఏమంటాడు, ఆ బాలుడి రూపంలో ఉన్న వినాయక స్వామి మాత్రం అలాగే, కానీ ఇది ఎక్కువ బరువు ఉంటే మాత్రం నేను పిల్లవాడిని కాబట్టి ఎక్కువసేపు నేను మొయ్యలేను, కాబట్టి తప్పకుండా 3 సార్లు పిలుస్తాను, 3 సార్లు కనుక పిలిచినా రాకపోతే నేను ఇది పెట్టేస్తాను ఇక్కడ అని. కాబట్టి అదంతా మనకు తెలుసు, ఇదంతా దైవలీల. కాబట్టి ఆ ఒక్క క్షేత్రంలో మన భారతదేశంలోనే ఆ పరమాత్ముడు వెలవాలని ఆయన సంకల్పం. కాబట్టి ఈ తరుణంలో స్వామివారు పెట్టేస్తాడు అక్కడ, వినాయక స్వామివారు పెట్టేస్తాడు. సో ఇవన్నీ కూడా మనం చరిత్రలో చదువుతూ ఉంటే కూడా రావణాసురుడు వచ్చి 4 మొట్టికాయలు వేస్తాడట వినాయక స్వామికి. ఎందుకు నువ్వు అంటే తెలియదు కదా, వినాయకుడికి తెలియదు కదా, చిన్న బాలుడు ఎందుకు నువ్వు పెట్టావు, ఎందుకంటే because of that force అది అక్కడి నుంచి తీయలేని పరిస్థితి, దాన్ని ఎవ్వరూ కూడా కదిలించలేని పరిస్థితి. కాబట్టి గోకర్ణ కర్ణాటక రాష్ట్రంలో ఉత్తర కన్నడ ప్రాంతంలో ఈ యొక్క మహాపుణ్యక్షేత్రం మనకుంటుంది. సో ఆ స్వామిని అందుకే అంటారు, సాక్షాత్తు ఆ స్వామి అక్కడ కొలువై ఉన్నాడు, సాక్షాత్తు శివయ్య అక్కడ ఉన్నాడు అనేది మన నమ్మకం, మన విశ్వాసం. సో అలాంటి పుణ్యక్షేత్రము అక్కడ వెలిసింది ఆ స్వామి. సో అలాంటి క్షేత్రంలో ఇలాంటి అనుభూతులు నిజంగా కూడా పరమ ఆనందానికి అలాగే పరవశానికి దారితీసే ఒక అంశాలండి. సో ఇంతటి విశిష్టత ఉంది, ఇంతటి చరిత్ర ఉంది అక్కడ, త్రేతాయుగం నాటి చరిత్ర అక్కడ. సో అలాంటి క్షేత్రంలో నాకు ఈ అనుభూతి కలిగింది అని ఒక పరమానందం, ఒక పరవశం. సాక్షాత్తు శివయ్య అంటే మనసులో ఏ కోరిక అంటే మన మనసులో మాట్లాడే ప్రతిదీ కూడా పరమాత్ముడికి మీరు నోరు తెరిచి చెప్పక్కర్లా, మన మనసులో ఉన్న భావాలు సైతం గ్రహించే శక్తి ఆ పరమాత్ముడికి ఉంది అని ఇది నిదర్శనం అంటాను నేనైతే, నాతో జరిగిన ఈ యొక్క అద్భుతమైన అనుభూతి. సో అలా ఈ క్షేత్రానికి వెళ్ళాలనుకున్నాను, ఆ టైంలోనే స్వామివారి దర్శనం చేసుకోవాలనుకున్నాను. దర్శనం ఎలా చేసుకోవాలో కూడా మనసులో అనుకున్నంత మాత్రానే పరమాత్ముడు అది చేసి ఒక దారి చూపించాడు. చూసారా, మీకు ఇందాక చెప్పినట్టుగా మురుడేశ్వరంలో దర్శనం చేసుకుని బయటకు రాగానే ఆ కాస్తంత కొన్ని నిమిషాలలోనే ఆ కుంభవృష్టి ఏమిటి, ఆ తడిసిపోవడం ఏమిటి, మళ్ళీ కారెక్కి కొంచెం ముందుకెళ్తే వర్షం లేకపోవడం ఏమిటి, ఒక ట్రేసెస్ కూడా లేకపోవడం ఏంటి, గుడి అందరూ మూసేస్తారు ఇంకా అని ఒక ఒక ఏమంటారు, ఒక రకమైన ఒక డిస్సాటిస్ఫాక్షన్తో నేను ఉంటే, అయ్యయ్యో గుడి మూసేస్తారని ఒక బాధతో ఉంటే, కానీ ఇక్కడో మనసులో చెప్తుంది, లేదు లేదు తప్పకుండా శివయ్య దర్శనం జరుగుతుంది, నాకు తప్పకుండా శివయ్య దర్శనం ఇస్తాడు ఈరోజు అని మనసులో ఏదైతే ఒక స్ట్రాంగ్గా ఆ ఫీలింగ్ ఏదైతే ఉండిందో, ఏదైతే ఒక సంకల్పంతో ముందుకెళ్ళామో స్వామిని దర్శనం కావాలి అని. సో ఆ వెళ్ళిన తరుణంలో ఇవన్నీ జరగడం అనేది, ఈ ప్రక్రియ అంతా కూడా ఇదంతా it's a real miracle అండి. సో అలా స్వామివారి దర్శనం మామూలు దర్శనమే కాదు, ప్రశాంతంగా ఎవ్వరూ లేరు. ఎంతగా అంటే ఆ గుడి ఖాళీ అనమాట ఆ టైంలో. ఎందుకంటే మూసేసే టైంలో ఎవరు భక్తులు ఉండరు కాబట్టి, భక్తులంతా ముందే వెళ్ళి దర్శనం చేసుకుని వెళ్ళిపోతారు కాబట్టి అసలు ఆ టైంలో భక్తులు లేరు. ప్రశాంతంగా ఆ స్వామి నామస్మరణ చేసుకుంటూ చక్కగా స్వామివారికి దర్శనం చేసుకొని వారి పూజ చేసుకునే ఒక అవకాశం వారిని చక్కగా, అలాగే అక్కడ స్వామివారి ఆరతి చూసే అదృష్టం, తర్వాత స్వామివారి ఆ లాస్ట్లో పెట్టే ప్రసాదం ఏదైతే నివేదన ఉంటుందో ఆ ప్రసాదం కూడా మాకు రావడం, ఇవన్నీ కూడా ఇంకా చాలా కాసేపు కూడా ఆ గుళ్ళో కూర్చోవడం, ప్రాంగణం అంతా చూడడం, ఇది నిజంగా మాటల్లో వర్ణించలేనంత అనుభూతిగా నేను చెప్తానండి. సో ఇదే అంటాను, అంటే మనం నేరుగా డైరెక్ట్గా భగవంతుణ్ణి తండ్రి ఇది కావాలని అడగక్కర్లా. ఎప్పుడైతే ఒక అకుంఠిత భక్తితో దీక్షతో మనం ఆ స్వామిని సేవిస్తామో, నమ్ముతామో, ఆ పాదాలని ఆశ్రయిస్తామో, ఆయన మన వెన్నంటే ఉంటాడు, మనలోనే ఉంటాడు, మనల్ని ముందుకు నడిపిస్తాడనే దానికి నాకు జరిగిన ఈ అనుభూతి ఒక అద్భుతమైన అనుభూతి. ఈ అనుభూతి నాకు ఒక నిదర్శనం ఇది. సో అది జస్ట్ మాటల్లో అయితే ఇలా కొన్ని నిమిషాల్లో చెప్పగలుగుతున్నాను, కానీ అది మనం ఎక్స్పీరియన్స్ అవ్వాలి, మనకి మనగా ఎక్స్పీరియన్స్ అవ్వాలి. ఈరోజు చూడండి అనేక అనేక సందర్భాలలో ఎన్ని డిబేట్స్ జరుగుతున్నాయో మన యొక్క ధర్మం పట్ల. పోనీ వేలెత్తి చూపించే వాళ్ళు ఎవరయ్యా అంటే మన వాళ్ళల్లోనే ఉన్నారు. వీళ్ళకేంటంటే మన ధర్మం పట్ల నమ్మకం లేదు. కనీసం ఇప్పుడు ఎవరికైనా ఎలా ఎక్స్పీరియన్స్ ఎప్పుడవుతాయి? మీరు నమ్మినప్పుడు, త్రికరణ శుద్ధిగా నమ్మినప్పుడు, తెలుసుకునే ప్రయత్నం చేసేటప్పుడు. ఇప్పటికీ కూడా మనిషి పుట్టుక అనేది మనం ఎక్కడ కూడా నిర్ధారించలేం. Even science cannot prove, science cannot talk lot of things. సైన్స్కి చాలా వరకు కూడా మిత్తను వదిలేస్తారు చూసారా. సైన్స్ కూడా అంతు చిక్కనివి చాలా ఉన్నాయి. మన జీవితకాలం సరిపోదు పరమాత్మను తెలుసుకోవడం. మహామహా ఋషులే తపస్సు చేసి చేసి ఏళ్ల తపస్సు చేసినా కూడా ఆ పరమాత్ముడి సాక్షాత్కారం కోసం వాళ్ళు కొన్ని శతాబ్దాలు, ఈవెన్ దశాబ్దాలు కాదు, శతాబ్దాలు శతాబ్దాలు కూడా అలా ఆ పరమాత్ముని తెలుసుకోవాలి, చేరుకోవాలని అనేక అనేక మంది ఋషులు మునులు తపస్సు చేసినా కూడా ఎప్పటికీ సాక్షాత్కారం అవుతాడో తెలియని పరిస్థితుల్లో ఈరోజు మన ధర్మాన్ని గురించి హేళనగా తెలిసి తెలిసి అంటూ ఏముండదు, తెలిస్తే ఇలా మాట్లాడరు. కాబట్టి అందుకే మనం ఇలాంటి కార్యక్రమాల ద్వారా కూడా ప్రజలల్లో చైతన్యపరుస్తూ స్వామి అంటే ఈ అనుభూతుల ద్వారా కూడా మనము భక్తులను భగవంతును దగ్గర చేసే ప్రయత్నమే దేవుడే దిగివస్తే.
తప్పకుండా. ఒక కాలర్ ఉన్నారండి, కాల్ తీసుకుందాం.
తప్పకుండా.
నమస్తే అండి.
నమస్కారం మేడం.
అమ్మా చెప్పండి.
మేడం నమస్తే అండి.
నమస్తే,
నేను నా చైల్డ్హుడ్ టైంలో జరిగిన ఇన్సిడెంట్ని మీతో షేర్ చేసుకుందామని కాల్ చేశాను.
చెప్పండి.
మా గ్రాండ్ మదర్ వరలక్ష్మీదేవి పూజ చేస్తుంటే నేను అప్పుడు ఒక చిన్న పిల్లని madam, 8 years 9 years I think నా ఏజ్ అనుకుంటాను. అప్పుడు ఫోటోలోంచి లక్ష్మీదేవి నవ్వుతున్నట్టు కనిపించారనమాట. Still I remember that thing, I never forget that one. నాకు ఎప్పుడు అలా గుర్తొస్తూ ఉంటుంది అది, ఆ విషయం మాత్రం. మళ్ళా ఆ నిమిషమే మళ్ళీ దగ్గరికి వెళ్ళి చూశాను, ఏమీ కనిపించలేదన్నమాట.
ఓకే.
అదొకటి. నెక్స్ట్ వేరే అనకాపల్లి నూకాలమ్మ అంటారు కదా మేడం, అది ఇంట్లో ఫోటో పెడదామని మా అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకొచ్చారు. అది న్యూస్ పేపర్తో క్లోజ్ చేసి ఉందన్నమాట. క్లోజ్ చేసి ఉంటే ఏంటా అని చాలా ఎక్సైట్మెంట్గా నేను ఆ పేపర్ ఓపెన్ చేసి చూడగలనే, నాకు చాలా భయం వేసి తల్లి ఫోటో చూడగలనే బాడీ అంతా ఒక అదో రకంగా అయిపోయింది అనమాట. అంటే తల్లి డైరెక్ట్గా నేను లైవ్లో చూసినట్టు ఫీల్ అయిపోయాను.
ఓకే,
మంచి అనుభూతి,
బాగుంది.
చాలా చక్కని అనుభూతి అమ్మా.
నేను అదే అంటాను, మనం భగవంతుని ఎలా కొలుస్తున్నామో, ఎలా చూస్తున్నామో, ఎలా తలుస్తున్నామో మనకి భగవంతుడు అలాగే కనపడతాడు, అలాగే మనకి సాక్షాత్కరిస్తాడు, అలాగే మనల్ని దీవిస్తాడు. అలా చెప్పడానికి ఎటువంటి సందేహం అస్సలు లేదు. ఇంకా ఇన్ఫ్యాక్ట్ మన ఈ కార్యక్రమం చూసిన తర్వాత కూడా చాలామంది, ఈవెన్ నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు వాళ్ళ అనుభూతుల్ని ఎంతమంది నాకు చెప్తూ వచ్చారండి. చాలామంది భక్తులు వాళ్ళ వాళ్ళ అనుభూతులు కూడా, అంటే ఈ కార్యక్రమం చూసిన తర్వాత చాలామంది కూడా అయ్యో మాకు కూడా ఉన్నదంటే, చాలా వరకు ఏంటంటే ఎవరైనా ఇలా మా అనుభూతులు చెప్తే నిజమా అంటారు, ఏంటిది అని అలాంటి పరిస్థితి ఎక్కువ ఉంటుంది కదా. కానీ ఈ కార్యక్రమం చూసిన తర్వాత చాలామంది నాతో షేర్ చేసుకున్న అంశాలు, అనుభూతులు కూడా బోల్డ్ కోకొల్లలు ఉన్నాయి. రాదర్ నేను అవి వింటూ ఉంటే నాకు అసలు గూస్ బంప్స్ వస్తూ ఉంటాయి. అలా చాలా అనుభూతులు ఉన్నాయండి. సో దేవుడే దిగి వస్తే అంటే తప్పకుండా మనసా వాచా కర్మన మనం భగవంతుని త్రికరణ శుద్ధిగా కనుక నమ్మితే దేవుడు తప్పకుండా దిగి వస్తాడు, మనతోనే ఉంటాడు, మనల్ని ముందుకు నడిపిస్తూనే ఉంటాడు.
చాలా చాలా ధన్యవాదాలండి యమునా పాఠక్ గారు. చక్కని విశేషాలు అందించారు, ప్రేక్షకుల అనుభూతుల్ని కూడా విన్నారు. ధన్యవాదాలండి.
నమస్తే.
ఇది వాళ్టి దేవుడే దిగివస్తే కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.